ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మెప్మా సభ్యులకు ఉచితంగా ఆరోగ్య పరీక్షలు నిర్వహించే సఖీ సురక్ష కార్యక్రమాన్ని ఈరోజు రాయదుర్గం మున్సిపాలిటీలో ప్రారంభం చేస్తున్నాం. ఈ సఖీ సురక్ష ద్వారా మొదటి విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది మహిళలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించనున్నారు. దాంట్లో భాగంగా రాయదుర్గం పట్టణంలో 1000 మంది మహిళలకు ఈ పరీక్షలు ఈరోజు, రేపు నిర్వహిస్తూ ఉన్నారు. దేశంలో చాలా క్యాన్సర్ కేసులు పెరిగిపోతూ ఉన్నాయి. దాదాపు 15 లక్షల మంది క్యాన్సర్ బారిన పడతా ఉన్నారని లెక్కలు చెప్తా ఉన్నాయి. పురుషుల్లో అయితే పొగాకు లాంటి వాటి సేవనం వల్ల ఊపిరితిత్తులు దెబ్బతింటా ఉన్నాయి. మహిళలకు వివిధ రకాల కారణాల వల్ల ఊపిరితిత్తులు, రొమ్ము క్యాన్సరు, అట్లాగే గర్భాశయ క్యాన్సర్లు ఎక్కువగా వస్తూ ఉన్నాయి. వీటిని ప్రాథమిక పరీక్షల ద్వారా నిర్ధారణ చేసుకున్న తర్వాత అనంతపురంలో ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరికీ తదనంతర పరీక్షలు నిర్వహించి అక్కడి నుంచి రెఫరల్ హాస్పిటల్స్ ఎక్కడైతే ఆయా జబ్బులకు ఆధునిక వైద్యము అందుతుందో అట్లాంటి ఆసుపత్రులకి పంపించి 5 లక్షల వరకు ఉచితంగా వాళ్లకు వైద్య సేవలు అందే విధంగా ప్రభుత్వం చూస్తుంది. దీన్ని మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారు, నారాయణ గారు ప్రత్యేక చొరవ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఈ వైద్య పరీక్షలు నిర్వహిస్తూ ఉండడం చాలా ఆనందదాయకం. ఈ పరీక్షల వల్ల పేద కుటుంబాల్లో ఉండే మహిళలు ఉచితంగా వైద్య పరీక్షలు చేయించుకోవడంతో పాటు వారికి ఉన్న జబ్బులకు ఖరీదైన వైద్యాన్ని కూడా ప్రభుత్వ సహకారంతో ఉచితంగా పొందేదానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఈ సఖీ సురక్ష పథకాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని నేను మహిళా తల్లులందరికీ విజ్ఞప్తి.